praja pilupu news కి స్వాగతం. పేదప్రజల సొంతింటికలనునెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యమని వికారాబాద్ శాసనసభ్యులు అసెంబ్లీ స్పీకర్ గడ్డంప్రసాద్ కుమార్ అన్నారు. వికారాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వికారాబాద్ పట్టణానికి చెందిన మూడు వందల యాభై తొమ్మిది మంది, వికారాబాద్ మండలానికి చెందిన రెండు వందల యాభై నాలుగు మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను ఆయన అందజేశారు.
ఈ సందర్భంగా శాసనసభాపతి ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందేలా కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు collector Sudheer, R D O Vasuchandra, D R D O Srinivas, housing P D Krishnaiah, tahsildar Lakshminarayana, D C C B director Kishan Naik, R T A సభ్యులు జాఫర్, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాల ప్రొసీడింగ్స్ అందజేయడానికి గౌరవనీయులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ సార్, స్పీకర్, తెలంగాణ రాష్ట్రం వారు ముఖ్య అతిథులుగా వచ్చారు.
ప్రొసీడింగ్స్ పత్రాలను అందుకుంటున్న మా అక్క చెల్లెళ్లకు నా శుభాకాంక్షలు. దేశంలో పేదల కోసం కూడు గుడ్డ నీడ కల్పించాలనే లక్ష్యంతో పనిచేశారు ఆనాటి ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం కూడా అదే ఆశయంతో పనిచేస్తుంది. అందుకే రాష్ట్రంలోని పేదల కోసం ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నారు. ఇల్లు మంజూరైన వాళ్ళు వెంటనే పనులు మొదలు పెట్టండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన బిల్లులు ఎప్పటికప్పుడు అందుతాయి. మధ్యవర్తులు ప్రమేయం లేకుండా మొత్తం నాలుగు విడతల్లో లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాల్లోనే డబ్బులు జమ జమ అవుతాయి. బేస్మెంట్ పూర్తయిన వెంటనే లక్ష రూపాయలు, గోడలు పూర్తయిన వెంటనే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, స్లాబ్ పూర్తి చేసుకున్న తర్వాత లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు కట్టాలి. అంటే రాష్ట్రంలో వచ్చే బడ్జెట్ ఏదైతే ఉంటుందో, నెలకు వచ్చే బడ్జెట్ ఏదైతే ఉంటుందో దాంట్లో సగం ఈ మిత్తిలకు అసలుకి పోతున్నది. అవి ఇక లేకుండా మాత్రము చెప్పిన ప్రకారం తప్పకుండా ప్రతి మహిళా సోదరుమణి ఇంటికి రెండు వేల ఐదు వందలు తులం బంగారం ఇచ్చే కార్యక్రమాన్ని ఎప్పుడో చేస్తుంటుంది. కానీ ముందు ముందు తప్పకుండా అది కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరి కాకుండా పేదల కష్టాలు తొలగించాలనే దృక్పథంతో ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి. రేవంత్ రెడ్డి గారిది ఫ్రెండ్లీ గవర్నమెంట్, ఉద్యోగులకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఒక్క ఏడాదిలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశారు. గత ప్రభుత్వంలో ఇలాంటి వాతావరణం ఉండేది కాదు. వానాకాలం పంటలకు సాగుకై రైతు భరోసా డబ్బులు రైతుల బ్యాంకుల్లో అకౌంట్లో జమ చేస్తున్నారు. నిన్నటి వరకు నాలుగు ఎకరాల వరకు రైతులకు అందాయి. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు అంద అంద అందజేశారు. వికారాబాద్ నియోజకవర్గం అభివృద్ధి కోసం కావలసిన నిధులు మంజూరు చేయిస్తున్నాను. నియోజకవర్గ ప్రజలు నాకు ఓటేసి ఎమ్మెల్యేగా పంపిస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షాలతో పాటు నన్ను స్పీకర్ చేసి మీ దగ్గరకు పంపించింది. మరి మీ దగ్గర స్పీకర్ చేసి పంపించినాక ఈ జిల్లాకు సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి స్పీకర్ అయినందుకు నేను మరి వికారాబాద్ నియోజకవర్గం కానీ, కోడంగల్ నియోజకవర్గం కానీ, తాండూరు కానీ, పరిగి కానీ ఈ నాలుగు నియోజకవర్గాల్లో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగే రోజులు ముందు ముందు ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. ప్రతి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమము వేరేళ్ళకి ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఏడాదికి వస్తే మనకు ఏడు వేల ఇండ్లు ఇస్తామని చెప్పిండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అట్లా ఏది అయినా కూడా డబల్ ఇచ్చే కార్యక్రమం స్పీకర్ అయినందుకు ఇది ఒక మంచి అవకాశం దొరికింది మనకు. తప్పకుండా ఈ ఐదేళ్ల లోపల మీరు పదేళ్లలో చూడని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఈ ఐదేళ్ల లోపల చూస్తారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించి ఇంతకుముందు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడినట్టు ఆరు వేల ఆరు ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ముందుండే అవి పనులు నడుస్తున్నాయి. ఇప్పుడు అరవై కోట్ల రూపాయలు మొన్న మొన్న తీసుకొని వచ్చినాము. ఆ అరవై వేల అరవై కోట్ల రూపాయలతోని రోడ్లు మన వికారాబాద్ టౌన్ లో ఉన్న రోడ్లన్నీ మంచిగా అవుతాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే గ్రామీణ ప్రాంతంలో మొత్తం పదేళ్ల నుంచి రోడ్లు లేవు. అప్పుడు నేను రెండు వేల పద్నాలుగులో మంత్రి ఉన్నప్పుడు వేసిన రోడ్లే, దాని తర్వాత రోడ్లు లేవు ఇప్పటిదాకా. వికారాబాద్ మండలం నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ తెలుసు, మండలాల్లో రోడ్లు లేవు, ఊళ్ళల్లో రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు లేవు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఈ ప్రభ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క ఊర్లో అరవై లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఇప్పటికే సీసీ రోడ్లు పడ్డాయి. ప్రతి ప్రతి ఊరికి రోడ్డు తీసుకోవడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న అన్ని ఊర్లకు రోడ్డు తీసుకున్నాము. తప్పకుండా అతి తొందరగా ఈ వర్షాకాలంతో కొద్దిగా ఆగుతుండొచ్చేమో తెలియదు, కానీ ఈ వర్షాకాలం గిట్ట కొద్దిగా అట్లా ఇట్లా ఉంటే మాత్రం రోడ్లన్నీ కంప్లీట్ చేసే కార్యక్రమం తీసుకుంటాం. అట్లనే మరి ఇల్లు పూర్తయిన తర్వాత మిగిలిన లక్ష రూపాయలు వస్తాయి. బేస్మెంట్ కానీ, గోడలు కానీ, స్లాబ్ల నిర్మాణం కానీ పూర్తి చేసుకుంటే అధికారుల కోసం ఎదురు చూడకుండా లబ్ధిదారులే ఫోటో దిగి మొబైల్ యాప్లో అప్లోడ్ చేస్తే చేసిన వెంటనే మీ డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో వస్తాయి. కనీసం నా కనీసం ఆరు వందల స్క్వేర్ ఫీట్లు మించకుండా లబ్ధిదారుల ఇంటి నిర్మించుకోవాలి. ఈ ఏడాది నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణానికి రాష్ట్ర బడ్జెట్లో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లను కేటాయించింది.
విడతల వారీగా రాష్ట్రంలో పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. మన నియోజకవర్గంలో కూడా సొంత ఇల్లు లేని పేదలందరికీ ఏడాదికి కొంతమందికి చొప్పున అందరికీ ఇల్లు మంజూరు చేయిస్తాను. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగుంటే అందరికీ ఒకేసారి ఇల్లు వచ్చేవి. కానీ గత ప్రభుత్వం చేసిన ఎనిమిది లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల అప్పులు, మిత్తిలు, అసలు వాయిదాలు కట్టడానికే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లో సగం పోతుంది. ప్రజలు అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు అంటూ పేదలను రంగుల కలలు చూపించారు. తప్పకుండా ఎక్కడ పేదలకు అందివ్వలేదు. అది మాటల ప్రభుత్వము, ఇది చేతల ప్రభుత్వము. పేదల తృప్తిగా కడుపు నిండా అన్నం తినాలనే మంచి ఆశయంతో దేశంలోనే మొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యాన్ని రేషన్ షాపుల ద్వారా అందిస్తున్నాను. రాష్ట్రంలో తొంభై లక్షల కుటుంబాలు సన్న బియ్యం అన్నం తింటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం పేదల సంక్షేమం, రైతుల అభివృద్ధి కోసం అధిక అధిక నిధులు కేటాయిస్తుంది. ప్రజాప్రభుత్వం వచ్చిన గత పద్దెనిమిది నెలల్లోనే వ్యవసాయ రంగానికి లక్ష కోట్లు ఖర్చు చేసింది. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల కాలంలో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసింది. మంచి అవకాశాలు ముందు ముందు రాబోతున్నాయి. మనకు ఇక్కడ వికారాబాద్ నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. ఆ భూములను అన్నింటినీ ప్రభుత్వ రంగ సంస్థకు అప్పచెప్పే కార్యక్రమం చేస్తున్నాము. చేస్తే అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి. ఇండస్ట్రీస్ వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన పిల్లలు చాలా మంది చదువుకోలేరు. పదో తరగతి అయినాక డ్రాప్ అవుట్స్ అయినరు, ఇంటర్మీడియట్ అయినాక డ్రాప్ అవుట్స్ అయినరు. మరి అట్లాంటి పిల్లలకు రావాలంటే స్కిల్స్ ఇక్కడ నేర్పించేసి వాళ్ళకు నెలకు పదివేలు, ఇరవై వేలు, పదిహేను వేలు రూపాయలు వచ్చేటట్టు, జీతం వచ్చేటట్టు ఇండస్ట్రీస్ లోపల ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చి ఉద్యోగాలు కల్పించాలనే ఆలోచన ఉన్నది. కాబట్టి ఆ విధంగా ఒక ప్రయత్నం నడుస్తున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన అనంతగిరి హిల్స్ ను వెయ్యి కోట్లతోని మేఘా కృష్ణారెడ్డికి దాన్ని దాన్ని అనంతగిరి గుట్టను మంచిగా చేయాలని చెప్పేసి వారు మేఘా కంపెనీకి ఇచ్చిండ్రు. దాంతో కూడా చాలా మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నది. ఇట్లా ప్రతి విషయం లోపల వికారాబాద్ నియోజకవర్గం రాబోయే ఐదేళ్ల లోపల మంచి అభివృద్ధి జరుగుతుంది, మీకంతా మంచి జరుగుతుంది. చెప్పేటోళ్ళు మాత్రం చాలా దీంతో చెప్తున్నారు. టీవీలు చూస్తే మాత్రం మోసపోతాం, టీవీలు చూస్తే మోసపోతాము. టీవీలలో పొద్దున్న లేస్తే వాళ్ళే ఉన్నారు, బాబా బామ్మర్ది మరదలు వాళ్ళే మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలు ఏంటంటే మనం మళ్ళీ పది పదిహేను ఎట్లయితే పరిశాన్ అయినామో మళ్ళీ అట్లనే పరిశాన్ అవుతాం. అవి చూడకండి, మనకేం వస్తున్నది, రేవంత్ రెడ్డి గారు ఏం మాట ఇచ్చిండ్రు, ఏమి ఇస్తున్నాడు అనేది మీరు ఆలోచన చెయ్యండి. ఎందుకంటే కాంగ్రెస్ లా మాట్లాడి చెప్పేటోళ్ళు ఎవరు లేరు. అంతా అబద్ధాలు చెప్పనీకే కాంగ్రెస్ లో ఎవరికి రావు.
కాంగ్రెస్ వాళ్ళకి అబద్ధాలు చెప్పనీకి రావు. ఏదైనా ఉంటే ఇప్పుడు దాకా మా చెప్ మా చేసిందే చెప్తాము, చెప్పిందే చేస్తాం అనేది ఒక మాట కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మరి ఆ విధంగానే మాట్లాడతాం మేము, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాం, కట్టే కొట్టే తెచ్చే అన్నట్లు మాట్లాడతాం. కానీ వాళ్ళు ముగ్గురు మాట్లాడితే మాత్రం మనం మంచి మంచి తెలివిగల్లలు కూడా మోసపోయే అవకాశం ఉంటుంది. ఇక మోసపోయినాం పదేళ్ళు, మళ్ళా మోసపోయే అవకాశం లేదు. మోసపోకుండా ఇక కాంగ్రెస్ పేదల కోసం పనిచేసే పార్టీ, ఆనాడు నుంచి ఈనాడు దాకా పేద పేద ప్రజల కోసం పనిచేసే పార్టీ. సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వస్తాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారిని మనం నమ్ముకుందాం. ఆయన ఆయు ఆరోగ్యాలు మీ ఇవాళ పత్రాలు తీసుకుంటున్నారు ఎవరైతే ఉన్నారో, మీరు పూజలు చేసేటప్పుడు కానీ, మసీదులకు పోయేటప్పుడు కానీ, చర్చిలకు పోయేటప్పుడు కానీ తప్పకుండా ఆయన పేరుతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎల్లకాలం మాకు ఇట్లనే సేవ చేస్తూ ఉండాలి. మరి రేవంత్ రెడ్డి గారి ఆరోగ్యం మంచిగా ఉండాలని చెప్పేసి మీరందరూ కోరుకున్నారని చెప్పేసి కోరుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మరి రెవెన్యూ అధికారులకు, మున్సిపల్ కమిషనర్కు, మున్సిపల్ అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్ కు మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. ఇవాళ రాష్ట్రాన్ని పేద ప్రజలకు మంచి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడి వారు, వారితో పాటు మంత్రిమండలిలో ఉన్న మంత్రులందరూ కష్టపడి చాలా పెద్ద ఎత్తున మనకు సహాయ సహకారాలు అందజేస్తున్నారు. మీకు ఒక విషయం చెప్పాలి, మీరు నాకు ఓట్లు వేసిండ్రా వేయలేదా అనేది పక్కకు పెడదాం. ఓట్లు వేసినా ఒకటే, వేయకున్నా ఒకటే. ఓట్లు వేసిన వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తాము, ఓట్లు వేయని వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తాము. మీరు ఓటు వేయలేదు మీకు ఇల్లు ఇయ్యమనేది మాట లేదు. లేకుంటే మీరు కాంగ్రెస్ కండువా వేసుకుంటేనే మీకు ఇస్తామని మాట లేదు. పేదోళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళకందరికీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు మీ ఇంటి దాకా తెచ్చిచ్చే బాధ్యత మాది. ఎలక్షన్ల ముందు మేము చెప్పినాం, ప్రతి వాడు తిరిగేటప్పుడు, ప్రతి ఊరు తిరిగేటప్పుడు అక్కడ ఉన్న దేవుని మీద ప్రమాణం చేసి చెప్పినాం, అమ్మ ఈ రాష్ట్రం అప్పులలో ఉన్నది, అయినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను ఏవైతున్నాయో అవి మీ గడప దాకా తెచ్చిస్తామని చెప్పినాము. తప్పకుండా తెచ్చిచ్చే కార్యక్రమాన్ని ముంగలు తీసుకుపోతామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి మీకు ఇచ్చటి. మహిళలకు ముఖ్యంగా మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, ఇస్తామని చెప్పినాం. అట్లనే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఒక తులం బంగారం ఇస్తామని చెప్పినాం, ఇస్తామని చెప్పినాం మీకు. ఈ రెండు ఇయ్యని ఇయ్యపోవడానికి కారణం ఏంటంటే ఈ అప్పులే.